ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడటానికి కారణం ఏంటి? డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్లు పని చేసుకోవచ్చు, ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ రిలీజ్ చేస్తున్నారు, ఇది చేస్తున్నారు.
అవును,
But why why such unwanted things are happening?
because rate rate failure, cost failure, budget పెరిగిపోతున్నాయి, టెక్నికల్గా పెరిగిపోతున్నాయి, అన్నీ పెరుగుతున్నాయి.
Rate rate failure, cost failure.
మీరు మాత్రం అంత భారీ స్టేక్లు ఆడటం ఎందుకు అనేటువంటిది ఒక విమర్శ వినిపిస్తుంది బయట. ఆ సినిమా వైడ్ కాదు, ఏ లోటుకైతే కొన్నారో ఒక ఫినామినల్ సినిమా వంద కోట్లు చేస్తుంది అనుకోండి, వంద కోట్లు చేసిన నెక్స్ట్ సినిమాకి నూట ఇరవై కోట్లు అడుగుతున్నప్పుడు ఒక ఫినామినల్ సినిమాకి ఇది వర్కౌట్ ఉంది, ప్రతి సినిమాకి కాదు.
అదే sir, ఇక్కడ డిస్ట్రిబ్యూటర్కు రెండు ఫ్లాప్లు వచ్చి ఉంటాయి.
Why should I run after that అనేటువంటి.
ఈ సినిమా ఆడుతుంది, కవర్ అవుతుంది, ఇది బాహుబలి అవుతుంది అని గబ్బర్ సింగ్ పోతాం, అది అఖిల్కి పోతాం, ఇంకో దానికి పోతాం. అది టెంప్టింగ్ వ్యాపారం, కవరేజ్ కావాలి, జూదం ఆడినట్టు సార్.
సరే, ఇలా కాకుండా ఉండడానికి ముందు అంటే ఇది సాంప్రదాయం లేదు కదా సినిమా చూపించి కొనేది. సో అలాంటిది ఏమన్నా మీరు పెట్టే అవకాశం ఉంది?
లేదు కదా, ఇప్పుడు అడుగుతాము,
ప్రయత్నాలు చేస్తాం సార్ అన్ని. ఇప్పుడిప్పుడే మాకు ఇవన్నీ చూసిన తర్వాత ఏదో యాక్షన్ తీసుకోవాలి, ఏదో ఒకటి మార్పు తీసుకురావాలని ఆలోచన వచ్చింది.
సార్, మీ ఈ సినిమా వ్యవస్థలో ప్రొడ్యూసర్స్ కానీ, సార్ ఒక నిమిషం, ప్రొడ్యూసర్స్ కానీ Distributors కానీ ఎవరైనా మీకు ఏదైనా కష్టం వస్తే ప్రెస్ మీట్ పెడతారు, మాట్లాడతారు, తర్వాత మళ్ళీ గాయబ్ అయిపోతారు. తర్వాత మీడియా ఉండదు, ఏముండదు. మీకు కష్టం వస్తేనే మీడియా
లేదు మాకు ఇవాళ కష్టమేం లేదు, మేము వెరిఫై చేయడానికి వచ్చాం, క్లారిఫై చేయడానికి వచ్చాం. పత్రికాముఖంగా మేము క్లారిటీ ఇద్దాం. టీవీలలో స్క్రోలింగ్లు, పేపర్లలో వస్తుంది కాబట్టి మేము పెట్టాం. మేము దేనికి రామే డిస్ట్రిబ్యూటర్
ఇదేమన్నా పూరి జగన్నాథ్ గేమ్ ప్లాన్ అవ్వచ్చా? ఆయన రెండు సినిమాలు వస్తున్నాయి కదా ముందు ముందు, దానికి కూడా ఏం?
తెలియదండి, తెలియదండి. అది
ఆయన చెప్పాలి కదా,
ఆయన చెప్పాలి కదా, మనం ఎట్లా చెప్తాం? మా అంతకు మా వాళ్ళు ఎవరు పోలేదు చెప్పడానికి.
మాది తప్పు కాదు అని చెప్పడం కోసం.